Hi friends, welcome back to my channel. ఈరోజు మరో ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. భారతదేశంలో నదులను చాలా పవిత్రంగా చూస్తారు. అయితే ఇప్పటి తరానికి సరస్వతి నది గురించి పుస్తకాల్లోనే తెలుసు. కానీ ఈ నదికి చాలా చరిత్ర ఉంది. వేల సంవత్సరాల క్రితం అదృశ్యమైన ఈ సరస్వతి నది యొక్క రహస్యం ఏంటి, ఇది ఇప్పటికీ భూగర్భంలో ఎందుకు ప్రవహిస్తోంది అనే దాని గురించి వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందుగా ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. భారతదేశంలోని నదుల చరిత్ర చాలా పురాతనమైనది. మన ఆర్థిక సాంస్కృతిక చరిత్రకు దేశంలోని నదులు ముఖ్యమైన సహకారం అందిస్తున్నాయి. నేడు భారతదేశంలో అనేక నదులున్నాయి. వాటిలో అత్యంత ప్రసిద్ధ నది గంగా, యమున, గోదావరి, సింధు, నర్మదా, కావేరి నదుల గురించి మనకి తెలుసు. అయితే మనం మరో నది గురించి తెలుసుకుందాం. మీరు మీ పాఠ్యపుస్తకాలలో దాని పేరును చాలాసార్లు చదివి ఉండవచ్చు. కానీ నిజానికి ఈరోజు భారతదేశంలో అలాంటి నది లేదు. పురాణాలలో అనేక నదులు, ప్రదేశాలు ప్రస్తావించబడ్డాయి. సరస్వతి నది గురించి ఎప్పుడైనా విన్నారా? భారతదేశంలోని ఏ ప్రాంతంలోనైనా సరస్వతి నది ప్రవహించడం మీరు ఎప్పుడైనా చూసారా? సరస్వతి నది చుట్టూ ఉన్న విషయాలు నేటికీ పరిశోధకులను కలవరపెడుతూ ఉన్నాయి. పురాణ గాథగా భావించే సరస్వతి నది వాస్తవానికి భారతదేశంలో ప్రవహించిందనడానికి పరిశోధకుల వద్ద కొన్ని ఆధారాలు కూడా ఉన్నాయి. వేదకాలంలో సరస్వతిని అత్యంత పవిత్ర నదిగా భావించేవారు. ఋగ్వేదంలో కూడా దీని ప్రస్తావన ఉంది. ఋషులు వేదాలను రచించారని, ఈ నది నీటిని తాగడం ద్వారా వేద జ్ఞానాన్ని పొందారని చెబుతారు. సరస్వతి నది ప్రవహించటం ఇప్పటి వరకు ఎవరూ చూడలేదు. హిమాచల్లోని సిర్మౌర్ నుంచి సరస్వతి నది అంబాలా, కురుక్షేత్ర, కైతాల్, పాటియాలా గుండా ప్రవహించి సిర్రాలోని దుష్టవతి నదిలో కలుస్తుంది. పురాణాలలో సరస్వతి నదికి చాలా ప్రాముఖ్యత ఉంది. కానీ ఇప్పుడు ఈ నది భూమిపై లేదు. ఈ నది వేల సంవత్సరాల క్రితం ప్రవహించినప్పటికీ శాపం కారణంగా ఎండిపోయిందని పురాణాలు చెబుతున్నాయి. ఇప్పుడు భూమిపై సరస్వతి నది పేరు మాత్రమే మిగిలి ఉంది. ఇది ఉత్తరాఖండ్లోని బద్రీనాథ్ సమీపంలో అలకనంద నదికి ఉపనదిగా చెబుతారు. ఈ నది వేల సంవత్సరాల క్రితం ఉండేదని, ప్రస్తుతం ఎండిపోయిందని భావిస్తున్నారు. ఇలా సరస్వతి నది చుట్టూ అనేక రకాల ప్రచారాలు ఉన్నాయి. సరస్వతి నది గురించిన మొదటి ప్రస్తావన ప్రాచీన హిందూ గ్రంథాలలో కనిపిస్తుంది. ఇది తరువాతి గ్రంథాలలో కూడా ప్రస్తావించబడింది. ఒకప్పుడు హిందువులు పూజించే కొన్ని నదులలో సరస్వతి ఒకటి. శాస్త్రీయంగా చెప్పాలంటే హరప్పా నాగరికత కాలంలోనే ఈ నది ఉండేదని తేలింది. నిజానికి ఈ నాగరికతలోని అనేక ముఖ్యమైన భాగాలు సరస్వతి నది ఒడ్డున నిర్మించబడ్డాయి.
సరస్వతి నది రామాయణం, మహాభారతాలలో వర్ణించబడింది. ప్రయాగ, గంగా, యమున, సరస్వతి సంగమం. సరస్వతి నది ఇక్కడ భూమి గుండా ప్రవహిస్తుందని చెప్తారు. సరస్వతిని పురాతన నాగరికతలో అతి పెద్ద, అతి ముఖ్యమైన నదిగా పరిగణిస్తారు. ఈ నది హర్యానా, పంజాబ్, రాజస్థాన్ గుండా నేటికి భూగర్భంలో ప్రవహిస్తుందని కొందరు అంటూ ఉంటారు. సరస్వతి చాలా పెద్దది. పర్వతాలను దాటి మైదానాల గుండా వెళ్ళి అరేబియా సముద్రంలో కలిసిపోయింది. దీని వివరణ ఋగ్వేదంలో చూడవచ్చు. నేడు ప్రజలు గంగాను పూజించినట్లే ఆ కాలంలో ప్రజలు సరస్వతికి పవిత్ర నది హోదాను ఇచ్చారు. హిందూ పురాణాల ప్రకారం సరస్వతి నది సరస్వతీదేవి రూపం. హిందువులు సరస్వతిని జ్ఞానం, సంగీతం, సృజనాత్మకతకు దేవతగా ఆరాధిస్తారు. సరస్వతీ నదికి కూడా చాలా ప్రాముఖ్యత ఉంది. మహావిష్ణువు అవతారమైన పరశురాముడు ఒక క్రూరమైన రాక్షసుణ్ణి చంపిన పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి సరస్వతీ నదిలో స్నానం చేశాడని కూడా చెప్తారు. ఒకసారి వేదవ్యాసుడు సరస్వతీ నది ఒడ్డున కూర్చొని మహాభారత కథను గణేశుడికి వివరిస్తున్నాడు. ఆ సమయంలో ఋషి నదిని నెమ్మదిగా ప్రవహించమని కోరాడు. కానీ సరస్వతీ నది ఋషి మాట వినలేదు. వేగంగా ప్రవహిస్తూనే ఉంది. సరస్వతీ నది ఈ ప్రవర్తనకు కోపంతో గణేశుడు సరస్వతీ నది అంతరించిపోవాలని శపించాడు. మహాభారతంలోని కొన్ని భాగాలు హర్యానాలోని సిర్రా పట్టణంలో ఎక్కడో అంతరించిపోయిన ఈ నది గురించి ప్రస్తావించాయి. పురాతన కాలంలో రాజస్థాన్ ప్రస్తుతం ఉన్నలాంటి ప్రాంతం కాదని భౌగోళిక చరిత్ర, పురావస్తు పరిశోధనలు సూచిస్తున్నాయి. రాజస్థాన్ ఒకప్పుడు సస్యశ్యామలమైన ప్రాంతం. ఇది గొప్ప నదీలోయ సంస్కృతికి ఆతిథ్యం ఇచ్చింది. మొహంజోదారో, హరప్ప వంటి నాగరికతలు ఈ ప్రాంతం చుట్టూ ఉన్నాయి. అమెరికన్ శాటిలైట్ ల్యాండ్శాట్ కనుగొన్న కొన్ని చిత్రాలు భూమిపై వాస్తవానికి సరస్వతీ నది ఉనికిలో ఉండే అవకాశం గురించి పరిశోధనలు ఆలోచించేలా చేశాయి. జైసల్మేర్ ప్రాంతంలో భూగర్భంలో పెద్ద నది వంటి కాలువలు కనుగొనబడ్డాయి. ISRO, geological survey of India ద్వారా రిమోట్ సెన్సింగ్ చిత్రాలు ఆరావళి శ్రేణికి పశ్చిమాన ఏడెనిమిది ప్రదేశాలలో పెద్ద నది ప్రవహించే మార్గాలను గుర్తించాయి. విన్నారు కదండి, వేల సంవత్సరాల క్రితం అదృశ్యమైన సరస్వతి నది యొక్క రహస్యం. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. Thank you for watching.